భక్తులందరికీ నమస్కారం. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు బుధవారం, పైగా జనవరి 22వ తేదీ. అంటే శ్రీరాముల వారి పట్టాభిషేకం జరిగి సరిగ్గా సంవత్సరం అయింది. ఈ సందర్భంగా ఈరోజు శ్రీరాముల వారి యొక్క కొన్ని కథలను విందాం. శ్రీరాములు బావగారు ఋష్యశృంగుని కథ. కశ్యపుడి కొడుకు విభాండకుడు. ఆయన గొప్ప తపోనిధి. ఆయన ఒకనాడు ఉదయాన్నే నదీ స్నానానికి వెళ్ళాడు. నదీ స్నానం చేస్తుండగా ఆయనకి ఆకాశ మార్గాన పోతున్న దేవవేశ్య ఊర్వశి కనపడింది. ఆమె దివ్య సౌందర్యవతి. ఆయనలో కామోద్రిక్త భావాలను కలిగేలా చేసింది. వెంటనే నదిలోనే ఆయనకి వీర్యపతనం జరిగిపోయింది. అదే సమయంలో ఒక ఆడలేడి దాహార్తి తీర్చుకోవడానికి నదికి దిగువన నీరు త్రాగుతోంది. నీటిలో కలిసిన విభాండకుడి వీర్యాన్ని అది నీటితో పాటు గ్రహించింది. ప్రతిదానికి విధి నిర్ణయం ఒకటి ఉంటుంది కదా. వేద పురాణ కాలంలో మానవులు, ఇతర గ్రహలోకవాసులైన దేవగణాలు కలిసే బ్రతికేవి. రూపాలు, సంఘటనలు ఇప్పుడు విచిత్రంగా తోచినా అప్పుడు సాధారణమే. ఆ కాలం వేరు. అలాగే ఆ ఆడలేడి వీర్యాన్ని ఆ గ్రహించడం వెనక ఒక కథ ఉంది. ఇంద్రసభలో నాట్య ప్రదర్శన జరుగుతోంది. ఆ నాట్య ప్రదర్శనలో ఆనాడు చిత్రరేఖ అనే నర్తకి నాట్యమాడుతున్నది. ఆ సమయంలో ఒక అందమైన జింక దూరాన నందనవనంలో తిరగాడుతూ ఆమెకు కనిపించింది. అది ఆమెని ఆకర్షించింది. ఆమె ఏకాగ్రత లోపించి నాట్యంలో తప్పటడుగులు పడ్డాయి. అందరూ ఉలిక్కిపడ్డారు. ఇంద్రుడికి కోపం వచ్చింది. జరిగింది ఊహించాడు. చిత్రరేఖ, ఏమా పరధ్యానం? ఒక మృగం పట్ల ఆసక్తి వల్ల నృత్యంలో రసభంగం కలిగించావు. అట్లయినా ఆ మృగ యోనిలోనే జన్మించిపో అని శపించాడు. చిత్రరేఖ ఇంద్రుని కాళ్ళ వేళ్ల పడి శాప విమోచనం చెప్పమన్నది. కాసేపటికి ఇంద్రుడు శాంతించాడు. త్వరలో నీవు భూలోకాన ఒక లేడిగా జన్మిస్తావు. విభాండకుడి వల్ల గర్భం ధరించి శిశువుని కంటావు. ఆ వెంటనే శాప విమోచనం కలిగి ఈ లోకానికి చేరగలవు అన్నాడు. చిత్రరేఖ సంతోషించి భూలోకాన మృగంలా జన్మించింది. ఆ లేడి రూపాన ఉన్న చిత్రరేఖ విభాండకుడి వీర్యాన్ని సేవించిన కారణాన గర్భం ధరించింది. కొన్నాళ్ళకి ఒక మగ శిశువుని కన్నది. ఆ శిశువు శిరస్సు పైన మృగానికి ఉన్నట్లు కొమ్ములున్నాయి. బిడ్డ పుట్టి కెవ్వుమని ఏడవగానే చిత్రరేఖ శాపం నుండి విముక్తి పొంది దేవలోకం వెళ్ళిపోయింది. అడవిలో ఏడుస్తున్న ఈ బిడ్డని మర్నాడు విభాండకుడు ఆ త్రోవన పోతూ చూశాడు. దివ్యదృష్టి ఆ బిడ్డ నీ బిడ్డే అని చెప్పింది. అందువల్ల ఆ శిశువుని ఆశ్రమానికి తీసుకెళ్లి పెంచసాగాడు విభాండకుడు.
శిరస్సుపై కొమ్ములుంట వలన అతన్ని తోటి ఆశ్రమవాసులు ఋష్యశృంగుడు అని పిలవటం సాగారు. శృంగం అంటే కొమ్ము, కొమ్ముతో ఉన్న ఋషి అని అర్థం. ఋష్యశృంగుడు ఆశ్రమం తప్ప బయట లోకానికి తెలియకుండా పెరిగాడు. తండ్రి వేదాలు నేర్పాడు, తపస్సు బోధించాడు. అలా బ్రహ్మచర్య దీక్షలో ఒక మునిలా పెరుగుతూ ఎప్పుడూ ధ్యానంలో ఉండిపోయేవాడు. తను, తన తండ్రి, అప్పుడప్పుడు ఆశ్రమానికి వచ్చే మునులు, ఇదే అతనికి తెలిసిన లోకం. అతని అమాయకత్వం, ప్రతిభ చూసి ఇంద్రుడు ముచ్చటపడ్డాడు. ఈ బాలుడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ చక్కగా వానలు కురిసి పాడి పంటలతో ఆ ప్రదేశంలో జనం హాయిగా బ్రతకగలరు అని దీవించాడు. ఆ రోజుల్లో అంగదేశాన్ని రోమపాదుడు అనే రాజు పాలించేవాడు. ఆయనకు సంతానం లేదు. ఎన్నో క్షేత్రాలు దర్శించాడు, ఎన్నో యాగాలు పూజలు చేశాడు. ఫలితం దక్కలేదు. ఎప్పుడూ ఆ దిగులుతో ఉండేవాడు. రోమపాదుడికి కోసల రాజ్యాన్ని ఏలే దశరథుడు మంచి మిత్రుడు. ఒకసారి రోమపాదుడు మిత్రుణ్ణి చూడడానికి అయోధ్య నగరం వచ్చి దశరథుణ్ణి రాజభవనంలో విడిది చేశాడు. అప్పుడు అతని కంటపడింది దశరథుడి చిన్న కూతురు శాంతాదేవి. ముద్దులు మూటగడుతున్న ఆ పాపను చూసి రోమపాదునికి వాత్సల్యం కలిగింది. తన మిత్రుడు దశరథునితో ఆ పాప శాంతాదేవిని పెంచుకుంటాను, తనకి దత్తత ఇవ్వమన్నాడు. దశరథుడికి అప్పటికీ శాంతాదేవి తప్ప కుమారులు లేరు. గారాబంగా పెంచుకుంటున్న కూతుర్ని ఎలా ఇవ్వగలడు? సున్నితంగానే తిరస్కరించాడు. అయితే దశరథుని గురువు వశిష్ఠ మహాముని దశరథునికి నచ్చజెప్పాడు. ఆయనకి భూత భవిష్యత్తులు తెలిసే ఉంటాయి కదా. 6 నెలలు శాంతాదేవి అయోధ్యలో ఉంటుంది, మరో 6 నెలలు అంగరాజు వద్ద ఉంటుంది. ఒప్పుకోమని దశరథునికి నచ్చజెప్పాడు. కులగురువు చెప్పాక తప్పదు కదా, అంగీకరించాడు. మిత్రుడు దశరథునికి కృతజ్ఞతలు తెలియజేసి రోమపాదుడు ఆనందంగా శాంతాదేవిని తీసుకుని తన రాజ్యం చేరాడు. తన వారసుడి కోసం రోమపాదుడు యాగాలు పూజలు చేస్తూనే ఉన్నాడు. ఎందరో ఆయన వద్ద నిత్యం దానాలు స్వీకరిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు ఆయన వద్ద దానం స్వీకరించడానికి వచ్చిన ఒక బ్రాహ్మణుడు ఇచ్చిన దానంతో పాటు తన కొడుకు కోసం మరో గోవుని దానమిమ్మన్నాడు. రోమపాదుడికి కోపం వచ్చింది. ఆ బ్రాహ్మణుడి కోరిక తీర్చకపోవటమే కాక మీ బ్రాహ్మణ జాతికి దురాశ ఎక్కువ అని నిందించాడు. ఆ బ్రాహ్మణుడు బాధపడి, గోవుని ఇవ్వపోగా జాతి మొత్తాన్ని నిందిస్తావా? ఈ అపరాధానికి నీ రాజ్యం అనావృష్టి కరువుతో అల్లాడిపోతుంది చూడు అని శపించి కొడుకుని తీసుకొని వెళ్ళిపోయాడు.
బ్రాహ్మణ శాపంతో అంగరాజ్యం అనావృష్టి, కరువు, ఆకలి కేకలతో అలమటించిపోయింది. పంట పొలాలు బీడులైపోయాయి. నదులు, చెరువులు, కాలవలు వర్షాలు లేక ఎండిపోయాయి. పశువులు గడ్డి దొరక్క మరణిస్తున్నాయి. ప్రజలు ఒకరినొకరు పీక్కుని తినే పరిస్థితిలో రాజ్యం కష్టాల్లో పడిపోయింది. ఏం చెయ్యాలో రోమపాదునికి అర్థం కాలేదు. పురోహిత వర్గం రాజు రోమపాదుడికి ఒక సలహా చెప్పారు. ఇంద్రుడి వరాన ఋష్యశృంగ మహర్షి ఎక్కడ ఉంటే అక్కడ అంతా సుభిక్షంగా ఉంటుంది. కనుక ఆయన్ని మన రాజ్యంలో అడుగుపెట్టే విధంగా చేసినట్లయితే ప్రజల కష్టాల నుండి బయటపడతారు మహారాజా అని అన్నారు. రోమపాదుడికి ఇది నచ్చింది. అంతే కదా అని వెంటనే మహా అందగత్తెలైన వేశ్యా పరివారాన్ని పిలిపించి, మీరు విభాండకుడి ఆశ్రమానికి వెళ్ళి మీ ఆటపాటలతో అమాయకుడైన ఋష్యశృంగుని లోబరుచుకొని మన నగరంలోకి వచ్చేటట్లు చూడాలి అని ఆదేశించాడు ఋష్యశృంగుణ్ణి. తండ్రి విభాండకుడు ఆశ్రమంలో లేనప్పుడు మాత్రమే మీరు ఈ కార్యం పూర్తి చెయ్యాలి అని హెచ్చరించాడు. వేశ్యా బృందం బయలుదేరి విభాండకుడికి ఆశ్రమం చేరింది. అప్పుడు విభాండకుడు ఆశ్రమంలో లేడు. వీళ్ళిలా కనపడేసరికి ఋష్యశృంగుడు ఎప్పుడూ చూడలేదు. వారు స్త్రీలు అని కూడా అతనికి తెలియదు. ముని బాలకులు అనుకున్నాడు. పలకరించి వచ్చి కూర్చోండి, నా తండ్రి కొద్దిసేపట్లో వస్తారు అని అన్నాడు. ఈ కన్యకా బృందం మెల్లగా అతని మాటల్లోకి దించింది. తీయని కబుర్లు చెప్పారు. అతని అందాన్ని పొగిడారు. బుగ్గగిల్లారు. తమ శరీరాలు తాకిస్తూ శృంగార రావయాలు ప్రదర్శిస్తూ అతనితో ఆడి పాడారు. నూతన యవ్వనంలోనికి ప్రవేశిస్తున్న ఋష్యశృంగుడికి ఇది కొత్తగా మత్తుగా అనిపించింది. వీళ్ళు తనలాంటి మనుషులు కారు, వీరితో మైత్రి తనకి ఆనందాన్ని ఇస్తుంది అని భావించాడు. కాసేపలా ఋష్యశృంగుడిని మైకంలో ముంచిన ఆ సుందరాంగులు, మా ఆశ్రమం దగ్గరే ఉంది, ఆ ప్రదేశం తపస్సు చేసుకోవటానికి ఇంకా బాగుంటుంది, రేపు నిన్ను అక్కడికి తీసుకెళ్తామని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి విభాండకుడు ఆశ్రమానికి చేరాడు. ఋష్యశృంగుడు కొత్తగా కనిపించిన విచిత్రంగా తనలాగా లేని మునిబాలకులు ఆశ్రమానికి వచ్చారు అని తండ్రికి చెప్పాడు. విభాండకుడు, వాళ్ళు మాయవులు, రాక్షసులు కావచ్చు, నేను లేనప్పుడు నువ్వు అప్రమత్తంగా ఉండాలి అని కొడుకుని హెచ్చరించాడు. తండ్రి ఏమిటి ఇలా అంటున్నాడు? వాళ్ళు ఎంత చక్కగా ఉన్నారు, ఎంత మధురంగా మాట్లాడారు, ఎంత చక్కటి నృత్య గానాలు చేశారో కదా, వారు రాక్షసులు ఎందుకు అవుతారు, కాదు అని ఋష్యశృంగుడు అనుకున్నాడు. మర్నాడు విభాండకుడు ఒక యాగార్థం మరో ప్రదేశానికి వెళ్లాల్సి వచ్చింది. కొడుక్కి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు. ఇది గమనించిన వేశ్యల బృందం ఆశ్రమానికి చేరి ఋష్యశృంగుని మాయమాటలతో మురిపించి స్తన జగనాదులు చూపించి అతనిలో కొత్త కామాలేవో రేపి ఆ ఆశ్రమం చావొద్దు రమ్మని చూపుతూ అతన్ని ఉన్మత్త భావనలో ముంచి అంగదేశం తీసుకెళ్లారు. శృంగుడు అడుగుపెట్టగానే ఆ అంగదేశంలో నల్లటి మేఘాలు కమ్మి కుంభవృష్టి కురిసింది. నదులు నిండు నీటితో ప్రవహించాయి. చెరువులు నిండాయి. పంట కాల్వలు గలగలా ప్రవహించాయి. పచ్చగడ్డితో మైదానాలు శోభ సంతరించుకొని పశువులకు పోయబోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి. రైతులు ఆనందంగా వ్యవసాయం మొదలుపెట్టారు. రోమపాదుడు ఋష్యశృంగునికి ఘన స్వాగతం పలికి రాజమందిరానికి తీసుకొని పోయి అతిథి మర్యాదలు చేశాడు. ఒక అద్భుతమైన భవంతిలో ఆయనకి విడిది ఏర్పాటు చేశాడు. రోమపాదుడి ఇంట ఆతిథ్యం స్వీకరిస్తూ ఉన్న ఋష్యశృంగుడు ఒకనాడు అందాల రాశి శాంతాదేవిని చూశాడు. ఆయనకు ఆమెని తన అర్ధాంగిగా స్వీకరించాలన్న అభిప్రాయం కలిగింది. రోమపాదుని ఆమె వివరాలు ఏమిటి అని అడిగాడు. రోమపాదుడు, మహర్షి, ఆమె నా మిత్రుడు దశరథుని కుమార్తె శాంతాదేవి. నేను తెచ్చి పెంచుకుంటున్నాను. ఆమెకి గతంలో నా మిత్రుడు ఆమెకి స్వయంవరం కూడా ఏర్పాటు చేశాడు. ఆమెని వరించడానికి క్షత్రియ లోకమంతా అయోధ్య చేరింది. అయితే క్షత్రియ నాశనమే ధ్యేయంగా పెట్టుకున్న పరశురాముడు అనుకోకుండా అక్కడికి వచ్చాడు. అక్కడ ఉన్న రాజకుమారులను చంపాలని చూశాడు. వశిష్ఠ మహర్షి ఆయన్ని శాంతపరిచాడు. అప్పుడు పరశురాముడు ఆ అమ్మాయిని బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం చేయాలన్న షరతుతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈమెను నీకిచ్చి పెళ్లి చేయాలని ఆశపడుతున్నాను అన్నాడు. ఋష్యశృంగుడు కూడా అదే కదా కోరుకున్నాడు. కనుక ఇద్దరి వివాహం వైభవంగా జరిపాడు రోమపాదుడు. కొన్నాళ్ళు మామగారింట సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నాడు ఋష్యశృంగుడు. మామగారితో ఒక యాగం చేయించగా రోమపాదుడికి వారసుడుగా పుత్ర సంతానం కూడా కలిగింది. ఇక అయోధ్యలో దశరథుడు తను వృద్ధుడు అవుతున్న ముగ్గురు రాణులు ఉండి కూడా సంతానం లేకపోవటంతో మంత్రి పురోహితుల సలహాపై పుత్రకామేష్టి యాగం తలపెట్టాడు. ఈ యాగానికి అల్లుడైన ఋష్యశృంగుని కూతురు శాంతాదేవిని స్వయంగా దశరథుడే వెళ్ళి ఆహ్వానించాడు. వారు వచ్చినప్పుడల్లా నగరమంతా ఉత్సవాలు జరిపి ఎదురు వెళ్ళి ఘన స్వాగతం పలికాడు. కొత్త దంపతులు దశరథునికి కౌసల్య, సుమిత్ర, కైకేయలకు పాద నమస్కారాలు చేసి ఆశీస్సులు పొందారు. వారికి ఒక అద్భుతమైన విడిది ఏర్పాటు చేయబడింది. ఒకరోజు దశరథ మహారాజు ఋష్యశృంగుని వద్దకు వచ్చి తన పుత్రకామేష్టి యాగ సంకల్పం తెలిపి దానికి ఆధ్వర్యం వహించవలసిందిగా కోరాడు. ఋష్యశృంగుడు అంగీకరించాడు. ఒక వసంత మాసంలో యాగం మొదలైంది. దేశదేశాల రాజులు వచ్చారు. భారత ఖండంలోని ఋషులు, ఋత్విజులు యజ్ఞ నిర్వహణకి కూర్చున్నాడు. వారికి నేతృత్వం ఋష్యశృంగుడు వహించాడు. ఒక సంవత్సరం పాటు యజ్ఞకర్మలు చేయబడ్డాయి. 21 యాప స్తంభాలు నెలకొల్పారు. 300 పశువులను యాగస్వాన్ని వాటికి కట్టారు. రాణి ఆ యాగస్వాన్ని 3 సార్లు పొడిచి చంపాలి. అయితే స్త్రీ కనుక ఆమె కేవలం దానికి ప్రదక్షిణ చేసి దానికి సూదులతో గండ్లు పెట్టింది. సుమిత్ర, కైకేయి కూడా అలాగే చేశారు. అశ్వం మరణించి నేల మీద పడిపోయాక మహారాణి ఆ రాత్రంతా యాగశాలలోని ఆ ప్రదేశంలోనే గడపాలి. తర్వాత రోజు మహారాణిని హోతకి దానమిచ్చి మళ్ళీ కొత్త పరిహారం ఇచ్చి తిరిగి గ్రహించడం ఉంటుంది. ఋత్విజులు మంత్రాలు చెప్తుండగా అశ్వం యొక్క మెదడు తీసి యాగకుండలో వేస్తారు. పాప పరిహారానికి ఆ ధూపాన్ని రాజు వాసన చూడాలి. ఆ తర్వాత అశ్వపు మిగతా శరీరం కూడా యోగాగ్నిలో వేసేస్తారు. ఇది 3 రోజులు జరుగుతుంది. ఒకనాడు ఋష్యశృంగుడు తన బృందంతో మంత్రపఠనం చేస్తూ ఉండగా యాగకుండంలో నుండి ఒక దివ్య పురుషుడు ఉద్భవించి ఒక బంగారు పాయస పాత్రని దశరథునికి అందజేసి దీవించి మాయమయ్యాడు. ఋష్యశృంగుడు దశరథునితో ఆ పాత్రలో దివ్య ప్రసాదాన్ని ముగ్గురు రాణులు స్వీకరించగానే వారు గర్భవతులై సంతానాన్ని పొందగలరు అని చెప్పాడు. దశరథుడు మిక్కిలి సంతోషంగా రాణుల వద్దకు వెళ్ళి పాయసంలో సగం పట్టమహిషి కౌశల్యకు, మిగిలిన సగంలో సగం సుమిత్రకి, ఇంకా మిగిలింది సగం కైకేయికి, మరో సగం మళ్ళీ సుమిత్రకి ఇచ్చాడు. వారు ఆ ప్రసాదాన్ని స్వీకరించి గర్భవతులైనారు. శుభగడియల్లో కౌసల్య శ్రీరాముడికి, కైక భరతుడికి, సుమిత్ర లక్ష్మణుకి, శత్రుఘ్నుకి జన్మనిచ్చాడు. ఇదంతా జరిగాక ఋష్యశృంగ మహర్షి సతీ సమేతంగా తండ్రి విభాండకుని ఆశ్రమం చేరి అక్కడ గృహస్థ జీవితం గడిపి చరుతుండగే కొడుకుని పొందాడు. ఇలా దశరథునితో పుత్రకామేష్టి యాగం చేయించి లోకకంటక రావణ వధ కోసం సాక్షాత్తు మహావిష్ణువు ఆయన పరివారాన్ని భూమిపై అవతారం చేసుకునేలా ఋష్యశృంగుడు మనందరికీ ముఖ్య పాత్ర వహించాడు. ఈ విధంగా మనలో అందరిలో కూడా నిలిచిపోయాడు. ఇలా ఈరోజు శ్రీరాముల వారి పట్టాభిషేకం సందర్భంగా ఈ కథ విన్నవారికి స్వామివారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.